చిత్తూరు జిల్లా దేవలంపల్లిలో అంబేద్కర్ విగ్రహానికి అవమానం జరిగిందంటూ లాడ్జీ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి కూటమి నేతలు పాలాభిషేకం చేశారు. లాడ్జీ సెంటర్లో జరిగిన నిరసన కార్యక్రమంలో లీడ్ క్యాప్ చైర్మన్ పిల్లి మాణిక్యరావు, కనపర్తి శ్రీనివాసరావు, గాదే వెంకటేశ్వరరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి తన అనుచరుడు గోవిందప్పచే అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టించి దళిత మనోభావాలను దెబ్బతీస్తున్నారని ఆరోపించారు. సీసీ ఫుటేజ్లో గోవిందప్ప విగ్రహం తగలబెట్టడం క్లియర్గా కనిపించిందని స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అద్భుతంగా పాలన సాగిస్తుంటే జగన్ ఓర్వలేక అలజడులు సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. జిల్లా కార్యదర్శి ఎరగోపు నాగేశ్వరరావు, కార్పొరేటర్ బుజ్జి, ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి కుట్రలు, ప్రభుత్వంపై జగన్మోహన్ రెడ్డి కుట్రలు, అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టిన జగన్మోహన్ రెడ్డి కుట్ర, అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టిన జగన్మోహన్ రెడ్డి కుట్ర. ప్రభుత్వ పాలన చూసి ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక విధంగా కూటమి ప్రభుత్వంపై నెపాలు నెట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దానిలో భాగంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఎంచుకోవటం అనేది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలం దేవలంపల్లి గ్రామంలో వైసీపీకి సంబంధించినటువంటి సర్పంచి గోవిందప్ప అనేవాడు ఎవరి ఆదేశాలతోటి చేశాడో తెలియదు కానీ స్వయాన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి నిప్పు పెట్టి ఏమీ తెలియనట్టే తెల్లవారి పొద్దున్నే ధర్నా చేయటం, ఆ ధర్నాకి కరుణాకర్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి ప్రముఖులు రావటం వెనక, ఈ కుట్ర వెనక చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచ విజ్ఞాన దిక్సూచి. ఆయన విగ్రహాన్ని గనక ధ్వంసం చేస్తే రాష్ట్రంలో అలజడులు సృష్టించవచ్చు అనేది జగన్మోహన్ రెడ్డి కుట్రగా చాలా స్పష్టంగా కనపడతా ఉంది. వెంటనే పోలీసులు రంగంలోకి దిగి డాగ్ స్క్వాడ్ తీసుకొచ్చి దోషుల్ని పట్టుకున్నారు. ఆ దోషులు ఎవరైతే ధర్నా చేసినటువంటి వాళ్ళే దోషులు అని చెప్పేసి తేలింది. ఇలాంటి కుట్రలు జగన్మోహన్ రెడ్డికి వెన్నతో పెట్టినటువంటి విద్య. ఆ రోజు అధికారం కోసం సొంత బాబాయిని చంపి చంద్రబాబు నాయుడు గారే చంపారని నారాసుర రక్త చరిత్ర రాశాడు. ఈ రోజు స్వయాన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని తగలబెట్టి ప్రభుత్వం చేతకాందని చెప్పి చెప్పాలనే ప్రయత్నం చేశారు. ఇలాంటి కుట్రలు ఈ ప్రభుత్వం ముందు చెల్లవు. జగన్మోహన్ రెడ్డి నువ్వు మారకపోతే చివరిగా నువ్వు జైలుకి వెళ్ళటం కూడా ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తాను.